అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున మన సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు మండలానికి అబ్జర్వర్గా నన్ను వేసడానికి, మా అన్నగారు సహకరించడానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రతిపక్షంలో మనం గత 5 ఏళ్ళు అనేక పోరాటాలు చేసి చాలా కష్టపడి ఒక గెలుపు దిశగా మన శ్రావణి మేడం గారిని ఎమ్మెల్యేగా చేసాము. అదే ఆ కష్టం ఫలితం ఈరోజు ఒక పదవి అనేది చాలా ఉన్నతమైన పదవి. ఒక వార్డు బూత్ ఇన్ఛార్జ్ అంటే చాలా ముఖ్యంగా ప్రణాళిక ఉంటుంది మన పార్టీలో. బూత్ ఇన్ఛార్జ్ గారి నుంచి, మండలం నుంచి ప్రతి ఒక్కరూ ఎవరో సాయకొద్దు వాళ్ళు ఆశాభావులు ఎవరైనా ఉంటే నాకు వాళ్ళ పేర్లు ఇస్తే నేను అవన్నీ పార్టీ దృష్టికి తీసుకుని పోయి ఎమ్మెల్యే ఎవరు కానీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీలో ఎవరైతే బాగా కష్టపడి ప్రతిపక్షంలో బాగున్నారో వాళ్ళకి కంపల్సరీ ఈ యొక్క అవకాశం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనలో ఎవరు కష్టపడినారో ఎవరు కష్టపడినారు కాదు, ఒకరొకరులో కష్టపడి ఉంటాం మనం. ఇప్పుడు పనిచేసేది కావాల. ఇప్పుడు సూపర్ పరిపాలనగానే పథకం పెట్టారు. ప్రతి బూత్లోనూ వర్క్ చేయాలి మనము. దానికని పదవులు త్వరగా అతి త్వరలో మళ్ళీ మనకి సర్పంచ్లు అయితే ఎంపీటీసీ, జెడ్పీ అన్నీ వస్తాయి. దానికి కానీ దృష్టిలో పెట్టుకొని ఉన్నతమైన పదవులు పొందాలని పార్టీ ఆదేశించింది. మీరు ఎవరైనా ఆశాభావాలు ఉంటే మీరు ఆ యొక్క పేర్లు నాకు ఇస్తే నేను తీసుకొని పార్టీ దృష్టికి, మన ఎమ్మెల్యే గారి దృష్టికి ఇస్తానని తెలియజేస్తున్నా.
కూటమి నాయకులు, మళ్ళీ అట్లే మన అబ్జర్వర్ గారికి, అలాగనే మన కన్వీనర్, మండల కన్వీనర్ బాలరంగయ్య గారికి. ఈరోజు మనము ఇక్కడ ముఖ్యంగా సమావేశమైండేది మీకు అందరికీ తెలుసు, క్లస్టరు, యూనిట్లు, మండల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షుల్ని అందరినీ ఎన్నుకోవడానికి. కానీ అందరము ఆశిస్తాము, కానీ భగవంతు నిర్ణయం వేరే ఉంటుంది. ఎవరు కానీ బాధపడద్దండి, మన పార్టీ కోసం కష్టపడదాము, మన కష్టం అనేది వృధా కాదు. అందరూ కూడా పేర్లు ఇవ్వండి, ఆశాభావులు ఎవరెవరు ఉండారో. కానీ కొద్దిగా మాత్రము సెల్ నాలెడ్జ్ ఉండాలంట. మీకు అందరికీ తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారు సారు టెక్నాలజీ ఉపయోగిస్తాడు. అందువలన ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళే దయచేసి పేర్లు ఇవ్వండి. అంటే నేను కించపరచలేదు, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. యాక్టివ్గా ఉండి సెల్ నాలెడ్జ్ ఉండేవాళ్ళు ముఖ్యంగా అంటే పేర్లు ఇవ్వండి. దాని తర్వాత పార్టీ అధిష్టానం డిసైడ్ చేస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.